కొత్తగూడెం లలిత, నేను అయోధ్య నగర్ నుంచి వస్తున్నాను. నేను ఆటో డ్రైవర్ని.
ఆటో డ్రైవర్ సోదరులందరికీ కూడా నమస్కారం. నాకు చాలా సంతోషంగా ఉంది. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈనాడు ఆటో డ్రైవర్లకి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు జమ చేయటం. అందులో మరీ సంతోషం ఏంటంటే nellore జిల్లాలో అత్యధికంగా 3,500 మంది ఆటో డ్రైవర్లు ఉండేది nellore రూరల్ నియోజకవర్గమే. వారితో వ్యక్తిగా బంధం ఈనాటిది కాదు. ఈ యొక్క ఆటో డ్రైవర్ల పక్షాన అనేక సార్లు అధికారంలో ఉన్నా లేకున్నా ఆటో డ్రైవర్లని వేధించవద్దు. ఎందుకంటే ఆటో డ్రైవర్లు అందరూ కూడా చదువుకుని చాలామందికి ఉద్యోగాలు లేక వచ్చిన వాళ్ళు దాదాపు సగం శాతం మంది ఉన్నారు. మిగతా సగం శాతం మంది కష్టం చేసి కుటుంబాన్ని పోషిస్తూ ఉన్నారు. కాబట్టి అధికారులు ఎవరూ కూడా ఆ యొక్క వేధింపుల పేరుతో ఆర్థికంగా నష్టం చేయొద్దని అనేక సార్లు రోడ్ల మీద వాళ్ళ పక్షాన పోరాటం కూడా చేసి ఉన్నాం. మరీ ముఖ్యంగా ఎన్నికల ముందు ఆటో డ్రైవర్లు నాకు 4-5 చోట్ల ఆత్మీయ సమావేశాలు పెట్టి అండగా నిలిచారు. ఆ రోజు నేను ఒక మాట చెప్పాను, ఏదైతే ఆటో డ్రైవర్ల కోసం ఈ 15,000 రూపాయలు ఎన్నికలప్పుడు ఆనాడు హామీ లేదని చాలామంది అడిగితే ఖచ్చితంగా ఆటో డ్రైవర్లకి మేలు చేసి జరుగుతుంది. అధ్వాన్నపు రోడ్లతో ఆటో డ్రైవర్లు ఆటోలు దెబ్బతినిపోయి ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ రోడ్లు సరిచేస్తారు, వేధింపులు ఉండవు. అదేవిధంగా అన్నింటికీ మించి వారికి కూడా అండగా ప్రభుత్వం ఉంటుందని ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఈనాడు ఇంతకుముందే సురేష్ రెడ్డి గారు పెద్దలు చెప్పినట్టు గత విధానాలతో, గత ప్రభుత్వ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన ఈనాడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఏదైతే యువనేత నారా లోకేష్ గారు, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో అన్ని రకాల రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని పోతున్నారు. మరీ ముఖ్యంగా సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు రెండు చేస్తూ మరో పక్క ఎన్నికలు ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తూ ప్రపంచంలో రాజధాని లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్కి అమరావతి రాజధానిని అద్భుతంగా నిర్మిస్తూ ఆంధ్రప్రదేశ్ దశ దిశ మార్చే పోలవరాన్ని మొత్తం కూడా పరుగులు పెట్టిస్తూ ఈనాడు ఆటో డ్రైవర్లకి కూడా అండగా నేనున్నానని చెప్పని ఏదైతే చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాన్ని అందరూ కూడా ఒక్కసారి చప్పట్లతో, కరతాళ ధ్వనులతో ముఖ్యమంత్రి గారికి, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేయాలని కోరుకుంటూ ఉన్నా. అదేవిధంగా చివరగా రెండు మాటలు చెప్పి ముగిస్తా. దయచేసి ఇది మీరు అందరూ ఆలోచన చేయండి. నేనేదో తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడిని కాబట్టి చెప్పడం కాదు. 25 ఏళ్ల ముందు చంద్రబాబు నాయుడు గారు కంప్యూటర్లు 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 అంటే చాలామంది ఏం మాట్లాడారు, కంప్యూటర్లు కూడు పెడతాయా అన్నారు, కంప్యూటర్ల వల్ల ఏం రాదన్నారు. మేము కూడా భ్రమంలో ఉన్నాం. కానీ ఈ 25 ఏళ్లుగా కంప్యూటర్లు కూడు పెట్టడం కాదు, గూడు కట్టేయటం కాదు, కొన్ని లక్షల కుటుంబాలు ఆర్థిక స్థితి మెరుగుపడింది. ఆ యొక్క కంప్యూటర్ రంగంలో లక్షల మంది తెలుగు పిల్లలు ఉన్నారంటే దానికి కారణం ఆనాడు ముఖ్యమంత్రిగా ఈ దేశంలో ఎవరు ఊహించిన దానికంటే ముందుగా ఊహించి కంప్యూటర్లు రాబోయే రోజుల్లో ఎలాంటి కీలక పాత్ర పోషిస్తాయి, కంప్యూటర్ రంగంలో కొన్ని లక్షల మందికి ఎలా ఉద్యోగాలు వస్తాయి ముందుగా ఊహించి ప్రోత్సహించబట్టే ఈరోజు ప్రపంచంలో ఏ దేశానికి పోయినా కూడా తెలుగు వాళ్ళు, తెలుగు పిల్లలు ఏ రాష్ట్రం అంటే ఆంధ్రానో తెలంగాణనో తెలుగు వాళ్ళు చెప్పే పరిస్థితి. మరి ఈనాడు ప్రపంచం అంతా quantum valley, quantum valley, quantum valley అంటూ ముందుకు సాగుతూ ఉంది. రాబోయే రోజులన్నీ కూడా క్వాంటమ్ వ్యాలీ. క్వాంటమ్ వ్యాలీ వల్ల పూర్తి స్థాయిలో 2-3 తరాలు, మన తర్వాత తరాలు కూడా అన్ని రకాల బాగుపడే పరిస్థితి ఉంటుంది. అందుకే ఈ దేశంలో ముఖ్యమంత్రులందరికంటే ముందుగానే కలదీసుకొని, ఆనాడు ముందుగా కలదీసుకుని కంప్యూటర్లు కంప్యూటర్లు అని చెప్పని కంప్యూటర్ రంగాన్ని ఏ విధంగా ప్రోత్సహించాడో ఈనాడు క్వాంటమ్ వ్యాలీని ప్రోత్సహిస్తూ ఉన్న ఆంధ్రప్రదేశ్లో అందరూ కోరుకోండి, క్వాంటమ్ వ్యాలీ విజయవంతమైతే మరో 2-3 తరాలు, మన తర్వాత తరాలు మొత్తం కూడా పూర్తిగా ఆర్థికంగా మంచి స్థితికి వస్తాయి. ఆ యొక్క క్వాంటమ్ వ్యాలీ కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి తపనకి అందరూ కూడా ఆశీస్సులు అందించాలని చెప్పని కోరుకుంటూ వేదిక అలంకరించినటువంటి బీజేపీ నాయకులకి, జనసేన నాయకులకి, ముఖ్యంగా RTC regional chairman Sanapareddy Suresh Reddy గారికి, ఇతర అధికారులకి, అందరికీ, ఆర్డీఓ గారికి, మాజీ మేయర్ నందిమండల భానుశ్రీ గారికి, జనసేన నాయకులు మల్లికార్జున యాదవ్ గారికి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి రాజానాయుడు గారికి, అందరికీ వేదిక మీద ఉన్న కార్పొరేటర్లు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకి, ఇక్కడ విచ్చేసినటువంటి కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.